నంద్యాల జిల్లా వెలుగోడు పట్టణంలో ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. నిన్న వినాయక శోభాయాత్రలో ఓ ప్రార్థనా మందిరం వద్ద డప్పులు కొట్టే విషయంలో వివాదం తలెత్తింది. దీంతో మహిళలపై పోలీసులు దాడి చేశారు. మహిళపై దాడి చేసిన పోలీసులపై చర్యలు తీసుకోవాలని హిందూ సంఘాలు ర్యాలీ నిర్వహించి పోలీస్ స్టేషన్ వద్ద నిరసన తెలిపాయి. నిన్న తాము వదిలి వెళ్లినటువంటి వినాయక విగ్రహాలను తమకు అప్పగించాలని వారు డిమాండ్ చేశారు.